హలో అండి, welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా నాటుకోడితో pudina chicken recipe అండి. బాయిలర్ కోడి చికెన్ కంటే కూడాను ఇలా నాటుకోడితో పుదీనా చికెన్ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. హాఫ్ కేజీ చికెన్లోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు, మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారము, మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అరగంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి చికెన్ని. ఇలా చేయడం వలన టేస్ట్ రెట్టింపు అవుతుందండి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి వన్ కప్పు దాకా పుదీనా ఆకు నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర, మూడు పచ్చిమిర్చి, కొంచెం వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేయొద్దు వాటరు. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మనకి నాన్ వెజ్ రెసిపీలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. బిర్యానీ ఆకు, మసాలా ఐటమ్స్, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన లేకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని ఉడికించుకోవాలండి. అడుగు పట్టకుండా వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఈ విధంగా చూడండి, చక్కగా వాటర్ రిలీజ్ అయ్యి మనకి ముక్క ఉడుకుపడుతుందండి. ముక్క సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, దగ్గర ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మరొకసారి మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలండి, వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు. చూడండి, వాటర్ ఆవిరైపోయి మనకి ముక్క కూడా నైంటీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇందులోకి హాఫ్ గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకోండి. మనకి కొంచెం గ్రేవీగా కావాలనుకుంటున్నాం కాబట్టి చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. మీ కన్సిస్టెన్సీ బట్టి నేను హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. మూత పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి కర్రీని.
ఆయిల్ రిలీజ్ అయ్యి మనకి ముక్క సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇందులోకి ఇంకా ధనియాల పొడి, మసాలా పొడులన్నీ వేసుకుందామండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ముందుగా ప్రిపేర్ చేసుకుని పుదీనా పేస్ట్ కూడా ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు. లాస్ట్లో అరపద్ద నిమ్మరసం వేసుకోండి. టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం పుదీనా ఘాటు తగ్గుతుందండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వలన మొత్తం బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకుంటూ ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే నాటుకోడి పుదీనా చికెన్ రెడీ.